రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఓ మానవ, ఇది కానవా ఈ లోకపు బ్రతుకును వీడవా? ఓ మానవ, ఇది కానవా ఈ లోకపు బ్రతుకును వీడవా? అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. ఆ అజ్ఞాన కాలమున చూచి చూడనట్లే ఊరకుండెన్ నీ విజ్ఞాన సమయమున మనసు మార్పునే కోరుచుండెన్. వెరసి చూడక అలసిపోవక కలసిపోదము ఆయనతో. వెరసి చూడక అలసిపోవక కలసిపోదము ఆయనతో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఆ ప్రభు యేసు ప్రకటించే ఆ పరదైసు వరములను మీకోసం వచ్చినని మనసారయితునని. ప్రభుని చూచుచు విభుని గాంచుచు పయనించుము ఇక లోకములో. ప్రభుని చూచుచు విభుని గాంచుచు పయనించుము ఇక లోకములో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. అలనాడు సోదరులు ప్రకటించే భువి అంతా, ఈనాడు మనమంతా ఆ వాక్యం ధ్యానించ.
మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము ఇక లోకములో. మారు మనసుకు తగిన ఫలములు ఫలించుము ఇక లోకములో. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందుకే ఆయన మ్రానుపై తన రక్తమంతయు ధారపోసెను. ఓ మానవ, ఇది కానవా? ఈ లోకపు బ్రతుకును వీడవా? ఓ మానవ, ఇది కానవా? ఈ లోకపు బ్రతుకును వీడవా? అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను.
వాక్యపఠనం ఆదికాండము 10వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. ఇది నోవాహు కుమారులకు షేము, హాము, యాపెతును వారి వంశావళి. జలప్రలయము తర్వాత వారికి కుమారులు పుట్టిరి. యాపేతు కుమారులు గోమేరు, మాగోగు, మాదాయి, యావాను, తోబాలు, మెషెకు, తేరాసు అనువారు. గోమేరు కుమారులు అస్కానాజు, రిఫాతు, తొగర్మా అనువారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి అందరికీ కావలసిన దీవెన అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని నీ దీవెన దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.